హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇవాళ అంటే ఇవాళ నుంచే మన పండుగలన్నీ మొదలవుతాయి. సో విశేషాల సమాహారంగా భావించే ఆషాఢంలో అన్ని పండుగలే ఉంటాయి. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నుంచి తెలుగువారి పండుగలు మొదలవుతాయి, మనకు తెలుసు. సో అందుకే తొలి ఏకాదశితో పండుగలు తోసుకొస్తాయని ఒక సామెత కూడా ఉంది. అంటే ఇక్కడి నుంచి వరుసగా పండుగలు వస్తూనే ఉంటాయి. ఈరోజు ఆదివారం toli ekadashi పర్వదినం సందర్భంగా సో అందరూ పొద్దుటే పూజలు చేసుకుని ఉంటారు, కొంతమంది ఉపవాసాలు ఉంటారు. సో దైవ దర్శనం ఇవన్నీ చేసుకుంటాం. సో ఏంటంటే మనకు ఒక ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని toli ekadashi అంటారు. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయనైకాదశి అని కూడా అంటారట. ఈ ఏడాది జూలై 6వ తేదీ అంటే ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజునే toli ekadashi పండుగ జరుపుకోవాలని సో పంచాంగ కర్తలు సూచించారు. సో ఇవాళ ఉదయం 5 నుంచి 9 గంటల వరకు శుభ సమయం కాబట్టి ఉదయం పూజలు కూడా జరుపుకున్నారు. సో ఈ రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకు రాత్రి సమయం అని భావించే ఈ కాలంలో వచ్చే తొలి ఏకాదశి రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని స్కాంద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. సో మకర సంక్రాంతి నుంచి 4 నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తయి ఇక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపుగా ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు కూడా అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. సో అది చాలా మంచిది ఆరోగ్యకరంగా. ఉపవాసాలు, పూజల పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. సో మిత్రులరా, పెద్దలు చెప్పిన మాటలు పాటించండి. om namo narayanaya. toli ekadashi శుభాకాంక్షలు మీ అందరికీ. Thank you so much.